ఏ ఊరు?
మహారాష్ట్రకి వెళ్ళిపోవాలన్నా. కూలి పనికి వచ్చానన్నా, కూలి పనికి వచ్చానన్నా. నా- నా కోసం వస్తారా? నా- నా కోసం వస్తారా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బ్లడ్ గ్రూప్ ఏంది నీది?
ఏ పాజిటివ్.
ఇంకేమని చెప్పినాడు?
ఏ పాజిటివ్ చెప్పు.
ఏ పాజిటివ్ చెప్పినాడా?
ఎందుకు కావాలన్నా? ఎందుకు కావాలన్నా? ఎందుకు కావాలన్నా?
పొద్దున చికెన్ పెడతాం, మధ్యాహ్నం మటన్, మధ్యాహ్నం మటన్.
ఇది మొత్తము థౌసండ్ అయింది.
మందు అంటేనే ఎగ్జైట్ అయిపోతున్నాడు, ఎగ్జైట్ అయిపోతున్నాడు.
ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఒకసారి తీసుకుంటే ఇస్తా, ఇస్తా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
అది అంత ఇంజక్షన్ ఎందుకు? అది అంత ఇంజక్షన్ ఎందుకు? అన్న అన్న వద్దు, అన్న వద్దు, అన్న వద్దు.
Hi friends, welcome to our YouTube channel.
This is Arun Vannela. ఈరోజు వీడియో వచ్చేసి ఒక గుర్తు తెలియని అబ్బాయితో చేసామండి వీడియో. మేము రోడ్లో బండి వేసుకొని వస్తున్నప్పుడు ఒక అబ్బాయి నడుచుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. ఆ అబ్బాయికి మాకెందుకో ఆ అబ్బాయితో ఫ్రాంక్ చేయాలనిపించింది. కానీ అతను మన తెలుగు అబ్బాయి అయితే కాదు, నార్త్ అంట. అది మేము వీడియో చేసిన తర్వాత మాకు అర్థమైంది. ఆ అబ్బాయినైతే మేము ఎంతగా అంటే అంతగా మేము కిడ్నీలు తీసుకుంటాము, నీ రక్తం తీసేసుకుంటాము అని చెప్పేసి చాలా అంటే చాలా సతాయించున్నాము. వీడియో అయితే చాలా హిలేరియస్గా వచ్చింది, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్. అన్నా అన్నా దా.
ఏడ పోతున్నావు అన్న?
అన్న
ఎక్కడ పోతున్నావు అన్నా?
ఇక్కడే బస్ స్టాండ్ దగ్గర అన్న.
బస్ స్టాండ్ దగ్గరికా?
ఏ ఊరు?
ఏ ఏ ఊరు?
ఇప్పుడు ఇక్కడ బస్ స్టాండ్లో మహారాష్ట్రకి వెళ్ళిపోవాలన్న.
అవునా?
ఇక్కడ ఎందుకు వచ్చినావు?
అదే కూలి పనికి వచ్చానన్న, కూలి పనికి వచ్చానన్న.
ఇప్పుడు ఊరికి వెళ్తున్నావా?
అవును, ఊరికి వెళ్తున్నా.
బస్సులో పోతావా?
ఎక్కడ?
అవునా, బస్.
బస్సులో మహారాష్ట్ర వరకు పోతావా?
అవునా, ఇక్కడ నుంచి బ- కర్నూలు, కర్నూలు నుంచి మరి బస్ ఉన్నా అన్న. అది టరక్ కూడా ఉంటాయి కదా సార్ అన్న, అది టరక్ కూడా ఉంటాయి కదా సార్ అన్న.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
టరక్ టరక్ లారీ లారీలు కూడా పోతాయి అన్న.
ట్రైన్కి పోవచ్చు కదా.
కా సైకిల్లో పో, సైకిల్ ఇప్పిస్తా ఒకటి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సైకిల్ ఎట్లా పోతా?
పో, సైకిల్ ఇప్పిస్తా.
పో, సైకిల్ ఇప్పిస్తా.
సైకిల్ అంటే చాలా దూరం కదన్నా.
మేము బాగా ఇస్తాం సైకిల్స్, తెలుసా నీకు? నువ్వు ఒక పదివేలు కట్టినావంటే ఓ పదివేలు కట్టు, నువ్వు సైకిల్ ఇప్పిస్తా, వేసుకొని పో, నీకు అంత ఏమి ఉండదు. ఒకవేళ సైకిల్ రాలేదనుకో పదివేలు మేము పెట్టేసుకుంటాము. సైకిల్ తెచ్చినామనుకో పదివేలు నీకు ఇచ్చేస్తాం.
లేదు అన్నా, లేదు అన్నా, చాలా దూరం అన్నా. ఈ సైకిల్ ఎట్లా పోతాను చెప్పన్నా.
కారు కూడా ఉంటుంది మా దగ్గర.
కార్ కార్ నాకు రాదు అన్నా.
కారు రాదా?
Flight flight.
ఫ్లైట్లో ఫ్లైట్ ఉంది.
ఇప్పుడు కారే నాకు ఇలా రాదు, ఫ్లైట్ ఎట్లా వస్తుంది?
ఫ్లైట్ నువ్వేం వేసుకో
ఏముంది ఊరికే ఇట్లా ఇట్లా అంటే అయిపోతుంది పోతుంది.
అంటే ఊరుకోట్లేదు సరిపోతుంది అన్న.
నువ్వేం వేసుకోపోద్దు.
ఇట్లా ఇట్లా అంటే అదే పోతుంది.
మావాడు పడవతో డ్రైవర్ ఉన్నాడు ఒకడు, వాడిని పంపిస్తా. అంతే కదా చరణ్?
నా నా కోసం వస్తారా? నా నా కోసం వస్తారా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పడవ మళ్ళీ boat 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 driver
Boat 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 driver flight drive చేస్తాడు,
boat driver
వాడిని పంపిస్తా, వాడు తీసుకుపోతాడు నిన్ను.
బోట్ డ్రైవర్కి అది హెలి ప్లేన్కి తిరగలేదన్న.
ఏం వాడు స్టీరింగ్ పట్టుకుంటాడు, ఈడు ఇది పట్టుకుంటాడు,
దెబ్బ పట్టుకుంటాడు.
వా అది స్టీరింగ్ అంటే అట్లా అట్లా లాగాలంతే, అట్లా అట్లా లాగాలంతే.
అంతే కదా.
అది పైన వరకు ఎక్కాలి, అది పైన వరకు ఎక్కాలి, అది ఎక్కాలి.
అంటే ఇట్లా పట్టుకొని ఇట్లా
ఏం పని చేస్తున్నావు నువ్వు? అదే కూలి పని అని చెప్తావు కదా. సరే అయితే మా దగ్గర ఒక వర్క్ ఉంది, చేస్తావా?
ఏదన్నా
మా దగ్గర ఒక వర్క్ ఉంది, చేస్తావా?
అంటే వర్క్ అంటే అది ఏం అంది తప్పే కదా అన్న.
నీకు బ్లడ్ గ్రూప్ ఏంది నీది?
అది బ్లడ్ గ్రూప్ ఏ ఏ అన్న, ఏ పాజిటివ్.
ఏ పాజిటివా? మనకి మనకి ఏమని చెప్పినాడు?
ఏ పాజిటివే చెప్పు.
ఏ పాజిటివ్ చెప్పినాడా?
ఎందుకు కావాలన్నా ఎందుకు కావాలన్నా ఎందుకు కావాలన్నా
ఏం లేదు, కొంచెం బ్లడ్ కావాలా?
బ్లడ్ కావాలా?
బ్లడ్ తీసుకుంటాం నీది.
నాది బ్లడ్ తీసుకుంటారా?
కొంచెం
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 ఆ కొంచానికి నీకు లక్షల్లో ఇస్తాం డబ్బులు.
అంటే కొంచెం అంటే ఒక పది లీటర్లు, ఓ పది లీటర్లు
అది పది లీటర్ అన్నా, పది లీటర్ అన్నా కొంచెం అంటే ఇంత వస్తుంది. ఒక
పది లీటర్లను రాసి ఇంతే ఇంతే వచ్చేది అది. పది లీటర్లను రాసి ఇంతే ఇంతే వచ్చేది అది.
ఒక
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
అంతే అంతే.
పది లీటర్ అంటే చాలా వస్తాయన్న. ఒక ఎంత క్యాన్ వస్తుంది
నీకు నీ నీకు ఎంత ఇస్తారు?
నీకు ఎంత ఇస్తా అన్న అమౌంట్?
నీకు నీకు ఎంత ఇస్తారు అక్కడ అమౌంట్?
నాకు అక్కడ ఒక ట్వంటీ థౌసండ్ ఇస్తారన్న.
ఇక్కడ థర్టీ ల్యాక్స్ ఇస్తాం.
థర్టీ ల్యాక్స్
ఇస్తావా బ్లడ్?
థర్టీ బ్లడ్ అంటే ఒక్కసారి ఇవ్వాలా లేకపోతే ఎట్లా?
బ్లడ్ ఇస్తా మొత్తం ఒకటేసారి ఇవ్వాలి, ఒకటేసారి ఇవ్వాలి.
అంటే ఒక్కసారి అంటే ఒక ఒక్కసారి ఇవ్వాలా, మరి ఒక ఇవ్వకూడదు.
అంతే, ఇవ్వకూడదు ఇంకా.
మళ్ళీ ఇవ్వకూడదు.
ఒకసారి ఇస్తే ట్వంటీ లాక్స్ ఇస్తారు నాకు.
Thirty lakhs thirty lakhs
thirty lakhs ఇస్తాం.
thirty ల్యాక్సా?
thirty lakhs.
మాట్లాడేదా మరి?
ఇలా ఉండు నేను కొంచెం ఆలోచిస్తాను.
ఒకసారి మాట్లాడు చరణ్. నేను మాట్లాడుతా అంతలోపు, నువ్వు మాట్లాడు, నువ్వు ఆలోచించుకో అంతలోపు. నువ్వు మాట్లాడు చరణ్.
థర్టీ లాక్స్ అన్న.
థర్టీ ల్యాక్స్ ఇస్తాము,
ఇంకా
Hello
thirty lakhs only blood ఇవ్వాలి కదా.
ఓన్లీ బ్లడ్ ఇవ్వాలా నీకు. ఈ తర్వాత ఏమిందంటే పొద్దున చికెన్ పెడతాం, మధ్యాహ్నం మటన్, మధ్యాహ్నం మటన్,
ఇది మొత్తము థౌజండ్ అయింది.
రాత్రికి చేపలు, మందు ఇవన్నీ ఇస్తాం. నువ్వేం పని చేయొద్దు,
sir దొరికినాడు సార్. అదే నార్త్ అంటే ఇక్కడ కాదంట, లోకల్ కాదు కాదు.
మటన్, చికెన్, చేపలు చేపలు అన్ని ఇస్తా నాకు.
మనం ఏం చేసినా కానీ ఎవరు ఎవరు
అన్నీ ఇస్తాం. మందు మందు పోస్తాం,
మందు కూడా ఇస్తారా? మందు కూడా ఇస్తారా? వావ్ వావ్.
ఎవరు లేరు, పెద్ద పట్టించుకునే వాళ్ళు కూడా.
మందు కూడా వేస్తాం.
అంటే మందు తాగి తినాలా పడుకోవాలా
మనం ఏమన్నా చేసుకోవచ్చు. సార్ ఒకసారి ఇస్తాను మాట్లాడాలి.
రక్తం ఇవ్వాలా, బ్లడ్ ఇవ్వాలా.
అంతే.
Okay sir.
హలో
అంతే,
సార్, చెప్పాను అతనికి
అదే పనినా
అదే పని.
బ్లడ్ ఇస్తాడని చెప్పాడు. చెప్పాను నేను మన రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పాను. ఏది మార్నింగ్ వచ్చేసి చికెన్ పెడతాము, మధ్యాహ్నం మటన్ ఇస్తాము, నైట్కి వచ్చేసి చేపలు మందు అంటే మందు అంటేనే ఎగ్జైట్ అయిపోతున్నాడు ఎగ్జైట్ అయిపోతున్నాడు పిల్లవాడు పిల్లవాడు మందు అనగానే ఎగ్జైట్ అవుతున్నాడు. మన తెలుగు కాదు, నార్త్ నార్త్. మేమైతే మేమైతే ఓన్లీ బ్లడ్ అని చెప్పినాము.
మరి? ఇంకా
తర్వాత మీ ఇష్టం, కిడ్నీ అయినా తీసుకోండి మీరు, కిడ్నీ అయినా తీసుకోండి మీరు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? ఏమన్నా ఏం మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా? కిడ్నీనా?
ఓకే నిమిషం ఆగు.
ఒక్క నిమిషం, నీ గురించి కాదు, వేరే వాళ్ళ గురించి.
కిడ్నీ కిడ్నీ నీ గురించి కాదు,
వేరే వాళ్ళు.
నీ గురించి
కిడ్నీ కూడా తీసుకోవచ్చు మీరు. ఇంకో పర్సన్ కోసం కూడా ఎదుగుతున్నాము. ఇప్పుడు ఎంతమంది అయినారు మనకి? ట్వంటీ మెంబర్స్ అయినారా? ఓకే, ఇది ట్వంటీ వన్. నెక్స్ట్ ఇంకొకటి కూడా ట్రై చేస్తాను నేను ఈవినింగ్ ఆరు గంటల లోపల. ఇదైతే ఓకే కన్ఫర్మ్ అయిపోతుంది. తర్వాత మీ ఇష్టం ఇంకా. ఓకేనా? ఓకే ఓకేనా? డీల్ ఓకే ఓకే చేసినాం.
నేను బ్లడ్ అయితే ఇస్తా, ఒకసారి తీసుకుంటే ఇస్తా ఇస్తా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
మరి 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 నాకు కావాలా అంటే నేను ఇయ్యను.
అది మేము ఒకసారిగా డీల్ చేసుకున్నాం. ఆ తర్వాత వాళ్ళు ఎన్నిసార్లు తీసుకుంటారో మాకు సంబంధం లేదు.
అవునా? అంటే అక్కడ అక్కడ వెళ్ళిన తర్వాత నాది మొత్తం బాడీ నాది కాదు, నాది కాదు.
బాగా నీది కాదు, నీది కాదు. ఇంకా ఇంకా
నీది కాదు, నీది కాదు.
నిన్ను తుకుడాలు తుకుడాలు చేసి కైమే కొట్టి పార్సల్ చేసి
అంటే ఆ పార్సల్ నా మహారాష్ట్రకి చేస్తారా? పార్సల్ నా మహారాష్ట్రకి చేస్తారా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మహారాష్ట్రకి ఏమి వేయరు నీకు. మహారాష్ట్ర నుంచి మళ్ళీ ఇటుకే వస్తావు.
ఈడే చెర్లో వేస్తాం, ఈడే చెర్లో వేస్తాం, ఈడే చెర్లోకి వేసేస్తాం.
పార్సల్ ఎట్లా వస్తారు ఇక్కడ చెప్పండి?
చిన్న చిన్న ప్యాకెట్లలో ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ప్యాకెట్లో కట్టి మళ్ళీ దాన్ని చేసి ప్యాక్ చేసి దాంట్లోకి వేసేస్తాం చెర్లో.
నువ్వు రాత్రి చేపలు తింటావు కదా, ఆ చేపలకి వేస్తాం నీకు, నిన్ను తింటాయి అనమాట.
అవే చేపలు నిన్ను తింటాయి.
ఓ మా
ఆలోచించుకో మరి. నువ్వు ఓకే చెప్తే నీ డబ్బులు మీ ఇంటికి పంపిస్తాం. నువ్వు లేదంటే మేము మా దగ్గర ఒక ఇంజక్షన్ ఉందన్నమాట, ఆ ఇంజక్షన్ వేసుకొని తీసుకొని పోతాం అనమాట.
ఏం చేశారన్నా? ఇదేనా అది? అంత ఇంజక్షన్ ఎందుకు అంటే నాకు బేహోష్ చేస్తారా?
ఇంజక్షన్ ఎక్కడ పెట్టా? ఏం లేదు, నీకు ఇంజక్షన్ వేస్తాం అంతే. కళ్ళు తిరిగి పడిపోతావు, బండి ఉంది, బండిలో వేసుకొని పోతాం అనమాట.
అదే కదా అన్న, అంటే నాకు ఇంజక్షన్ వేసుకొని నాకు బేహోష్ చేసి నాకు కిడ్నాప్ చేస్తారా? కిడ్నాప్ చేస్తారా?
ఇంజక్షన్ వేసి తీసుకుపోతాం అనమాట.
అదే నా కిడ్నాప్, అదే నా కిడ్నాప్ అంటారా?
కిడ్నాప్ చేస్తాం అనమాట.
వద్దన్నా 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 వదన్నా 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 అన్న అన్న వద్దు అన్న వద్దు అన్న వద్దు వద్దు అన్న.
పట్టుకొచ్చాను. ఏయ్ ఏయ్ పట్టుకోరా, రేయ్ పట్టుకోరా పట్టుకోరా లేరా పట్టుకో పట్టుకో. అరే
వద్దు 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 వద్దు.
బాబు భయపడద్దు, ఇది ఫ్రాంక్ వీడియో.
Prank
ఫ్రాంక్ వీడియో తెలుసా నీకు?
ప్లాన్ చేస్తారా నాకు? ప్లాన్ చేస్తారా నాకు?
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
ఫ్రాంక్ చేసాం నిన్ను.
అంటే నేను ఇక్కడ తిరిగే వాళ్ళకి ఏం పని లేదు అని ప్లాన్ చేస్తారా ఇక్కడ?
లేదు, మాది ఫ్రాంక్ ఛానల్ అనమాట. మాది కెమెరా అక్కడ పెట్టినాం చూడు కెమెరా. ఇది వచ్చేసి మాది తెలుగు ఫ్రాంక్ ఛానల్స్ అనమాట.
అవునా? ఏ channel?
Arun Vannela అని చెప్పేసి, అరుణ్ వన్నెల అని చెప్పేసి మాది ఫ్రాంక్ ఛానల్ అనమాట.
Arun Vennela,
Arun Vannela
Vannela Vannela YouTube channel
Arun Vennela YouTube channel.
YouTube channel. ఇక కెమెరా అక్కడ ఉంది, హాయ్ చెప్పు మన వ్యూవర్స్కి.
Hi hi Arun వెన్నెలకి వెన్నెలకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, తర్వాత గంట ఉంది కదా బటన్, అది కూడా నొక్కండి.
subscribe చేసుకోండి.
ఓకేనా?
ఏం భయపడలేదా? భయం కాలేదా?
చాలా భయం వచ్చింది నాకు, చాలా భయం వచ్చింది నాకు.
మేము అవేర్నెస్ కోసము రోడ్ల మీద పోయే వాళ్ళ మీద ఫ్రాంక్ చేస్తున్నాం అనమాట.
అదే కూడా నాకు.
ఇప్పుడు ఇట్లా ఇట్లా నిర్మానుష్యమైన ఇట్లా రోడ్స్ ఉంటాయి, హైవేల్లో ఇట్లా నడుచుకుంటా పోకూడదు. ఎక్కడన్నా మంచి ఆటో ఇట్లా దాంట్లో పోయి అట్లా బస్ స్టాండ్లో డైరెక్ట్ దిగాలి. ఇట్లా ఊరికే నైట్ టైం ఇట్లా ఇట్లా ఎట్లా టైం పడితే అట్లా టైం రాకూడదు ఇక్కడికి.
అదే
ఎవరన్నా ఎత్తుకొని పోయి ఇట్లా కిడ్నీలు అన్నీ అమ్మేస్తున్నారు ఇప్పుడు.
కిడ్నీలు అమ్మేసుకుంటున్నారు ఇప్పుడు ఎక్కువ. యాక్చువల్గా నార్త్ వాళ్ళు చేస్తున్నారు. నిన్ను కూడా చేసేస్తే నువ్వు ఎవరికి చెప్పుకోలేవు. ఓకేనా?
Thank you అన్న, నాకు కొంచెం alert Alert చేస్తున్నారు.
Thank you thank you. ఒకసారి హాయ్ చెప్పు.
Thank you అన్న, అలర్ట్ చేస్తున్నాను. Thank you, hi.
మన వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, ఆ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.
Okay, thank you friends.